హాయ్ అండి, welcome to my channel Maguva multi vlog. Morning idli చేశానండి.
పొద్దున్న మిగిలిపోయిన ఇడ్లీ పిండితోనే ఇప్పుడు మనము పునుగులు చేసుకుందామండి. దీంట్లోకి ఏమేమి వేస్తానో చూడండి. ఇవన్నీ వేయాలండి. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ పీసెస్, క్యారెట్ పీసెస్, ఇంకా కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్న కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇంకా పచ్చిమిర్చి. ఇది గోధుమ పిండి అండి. గోధుమ పిండి ఒక 4 స్పూన్స్ అట్లా గోధుమ పిండి వేసుకోవాలండి. నెక్స్ట్ బియ్యం పిండి అండి, రైస్ ఫ్లోర్, ఇది కూడా సేమ్ క్వాంటిటీలో వేసుకోవాలి. కొంచెం జీలకర్ర అండి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి. చిటికెడంతా వంట సోడా అండి. ఇది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. ఇట్లా ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా ఉంటుందండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇట్లా మనం బోండా చేస్తే ఇట్లా బోండా అలాగా పడేలాగా ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. గ్యాస్ ఆన్ చేసుకోవాలండి.
కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా పునుగుల్లాగా వేసుకోవాలండి. ఇలా అన్నీ అటు ఇటు అనుకోవాలండి, ఎందుకంటే బోండా మొత్తము ఆయిల్లో డీప్ ఫ్రై కావాలి కదండి. ఇలా మిగతా పిండి మొత్తము అలానే వేసుకోవాలి పునుగుల్లాగా. గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో.
ఇలా చూడండి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు, చాలా టేస్టీగా ఉంటాయి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఇవి.
ఇది టమాటో కెచప్లో కానీ సాస్లో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you అండి. Thank you for watching.